కూడా చెప్పండి, సరేనా?
ఫోన్ మా
అంతా బాగుంది కదా? ఏం కావాలో పెద్దలు చెప్పుంటారు, మీరు కూడా చెప్పండి. మీరు చెప్తే నాకు ఇంకా బాగా తలకెక్కుతుంది.
మన అమ్మ చెప్పాడు, అమ్మ అన్ని చేసి
అమ్మ వచ్చింది, అమ్మ చెప్పింది అంటారు, నాకు కూడా చెప్పండి.
అమ్మంతవరకు ఉంది కదా, వస్తాం.
అంటే తినేదా ఎట్లా తింటాడు అనుకుంటాడు, అదేమన్నా స్పూన్ గీను అట్లా అదైతే అదైతే కరెక్ట్. నేను ఇంకా తినేది తినేది రాదనుకున్నాం అనుకున్నా.
ఓకేనా? ఓకే.
చెప్తాను, నీళ్ళలోకి రండి అందరూ. జగన్మోహన్ రెడ్డి గారు చల్లగా చూసుకోమని నన్ను పంపించింది. అందుకని ముందర నీళ్ళలో ఉండాలి, ఎండలో వద్దు. మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు నాకు వెంకటగిరి నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చి అయిపోయింది అంటారు. అలా కాకుండా డెబ్బై ఆరు వేల ఇళ్ళు గడపలు దొక్కిన నేను. మన ఊరు అంత ముందరే పూర్తి అయింది అని లాస్ట్లో, అందుకని ప్రచార కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మొదటి రోజే మన దగ్గరికి రావాలా అని ఇక్కడికి రావటం జరిగింది. ఏమన్నా అడిగితే అంతా మీ అమ్మ వచ్చేసింది అంటున్నారు. అది చేయగలుగుతాడు. మీ ఆశీస్సులతో ఇక్కడ ఎమ్మెల్యే అవుతాడు, లేదా మీరు చేసినట్టు అమ్మని మంత్రిని చేశారు. మీ ఓటుతోనే జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కూడా అయ్యారు, ఇక్కడ ప్రజల ఓట్లతోనే.
ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మీ గుండెల్లో వాళ్ళు ఉండారు అని అంటే వాళ్ళు చేసిన మంచి పనులే, మనకి అవసరమైన పనులు. రోడ్లే లేకపో ఉండొచ్చు, ఆ రోజుల్లో మంచినీళ్ళు సదుపాయం లేదు. ఇప్పుడు చెప్తా ఉంటారు అప్పుడు వేసిన బోర్లలో ఇంకా నీళ్లు వస్తూ ఉన్నాయని, కానీ నీళ్లు సరిగా లేవు. బోర్లు పనిచేస్తున్నాయి కానీ నీళ్లు సరిగా లేవు. లేనిది ఇప్పుడు ఆర్ఓ ప్లాంట్ అని ఆ నీటిని శుద్ధి చేసి మంచినీళ్లుగా తయారు చేసి మనం తాగడానికి ఉపయోగపడేటట్టు చేస్తుంది. ఇంకో పెద్ద ఆయన జగనన్న కాలనీ కింద డబ్బులు ఇస్తామని తర్వాత ఇవ్వలేదన్నారు. కాలనీలు డక్కిలి, బాలాయపల్లి రూరల్లో నేను తిరుగుతున్నప్పుడే పన్నెండు కాలనీ రోజుల్లో నాన్నగారు కానీ అమ్మిచ్చిన కాలనీలు ఆ రోజుల్లో అభ్యంతరం తెలపల. ఇప్పుడు ఏదన్నా అభివృద్ధి చేయాలంటే ఆ భూమి మాదే అంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అన్నీ సమగ్రంగా ఒకే ఫైల్ కింద నడిపి ఉన్న స్థలమే కాకుండా, ఎందుకంటే సో అప్పుడు ఒక ఇరవై ఎకరాలు తీసుకుంటే ఇంకో అదనంగా ఇంకో పది ఎకరాలు కూడా ఆ ఫారెస్ట్ నుంచే తీసుకొని వాళ్ళకి వేరేగా ఇస్తున్నాం. అంటే మొత్తం ఒక వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు అయితే ఆ రెండు వందల భూమి మీద మనకు హక్కు కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి ఫైల్ కదులుతుంది. ఇంతలోకి ఎలక్షన్స్ వచ్చినాయి. రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే. మళ్ళీ మనకు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి. ఎమ్మెల్యే దగ్గరే తేడా ఉంటుంది. ఇదివరకు రామనారాయణ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. నేను కూడా ఓటేశానమ్మా మీతో పాటు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మనకు చెప్పి. కానీ వచ్చిన రెండో నెల నుంచే నాకు మంత్రి పదవి కావాలని చిన్నపిల్లలాగా మారాన్ చేసి అభివృద్ధికి ఆటంకం కలిగించి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ, సొంత ప్రభుత్వం మీదే, అంటే మనసంతా తెలుగుదేశం దగ్గర ఉంది, వాళ్ళతో కుమ్మక్కయ్యాడు. మన డక్కిల్లోనే ఆల్తూరుపాడు ప్రాజెక్టు అంటే ఏ ఒక్క పని ముందరకు జరగనిలా, కానీ మాటలు మాత్రం చాలా తీయగా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి.
ఇవన్నీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళిన సంవత్సరం క్రితం వెంకటగిరి ప్రజలు ఇబ్బంది పడుతున్నాం చూడమని నన్ను పంపించారు. ఆ క్రమంలోనే ప్రతి ఊరు తిరగటం, ప్రతి గడప దొక్కటం, ఇందాక చెప్పినట్టు డెబ్బై ఆరు వేల ఇళ్ళకి నేను వెళ్ళాను అంటే ఆ క్రమంలోనే ఈ ఒక్క సంవత్సరంలో గుర్తించి ప్రజల నుంచి అభిప్రాయం సేకరించి నేను ఇక్కడికి రాలేదు, ఇక్కడ అవసరాలు ఏంటో తెలియదు అని మాత్రం అనుకోవద్దు. ఈ ఎలా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా నిధులు తీసుకుని రాగలగాలి, జగన్మోహన్ రెడ్డి పెద్ద మనసు చేసుకొని నాలుగు సంవత్సరాల్లో జరగలేదు కాబట్టి వెంటనే ఒక్క నిమిషం ఒక్క నిమిషం సచివాలయం కొంటే నేను వచ్చిన తర్వాత ప్రతి సచివాలయానికి యాభై లక్షలు ఇప్పించిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. అంటే మన నియోజకవర్గానికి యాభై మూడు కోట్లు, దానిలో నలభై ఐదు కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే ఖర్చు పెట్టాం. కానీ అది చాలా దానికి అనుగుణంగా నువ్వే ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా, ఎందుకంటే ఆ మంచి పేరుని కొనసాగిస్తూ వెంకటగిరి ప్రజలకు సేవ చేయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి పంపడం జరిగింది. రేపు మీ అభ్యర్థిగా, మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుకుంటున్నా. మనకు అవసరమైన పనులు చేస్తూ ఉంటారు. మేము ఓటేస్తాము, మీరు గెలిచిరండి, తర్వాత మాకు పనులు చేసి పెట్ట ఒక మంచి మనసుతో చెప్పారు అనుకుంటున్నా. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎవరికి చెప్పరు ఈ విధంగా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి రాజ్యలక్ష్మమ్మ చేసిన పనులు మీకు ఓటేసి గెలిపిస్తే రేపు తప్పకుండా అడిగితే ఈ పనులు చేస్తారు అనే నమ్మకం మీకుంది, అవునా కదా? ఆ నమ్మకంతోనే మీరు తర్వాత వచ్చి చేయండి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మీకు అందిస్తున్న సంక్షేమ పథకాలు, తెలియని అభివృద్ధి పనులు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఐదు సంవత్సరాల క్రితం మీకు మాటిచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, నా ప్రభుత్వం వస్తే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పనులు చేస్తానని. చెప్పిన ప్రతి పని చేసి పెట్టాడు. మరి ఎన్నికలంటే అదే కదా, ఎన్నికల్లో ఓటేసేది ఎవరికి? ఏ మాట అయితే చెప్తారో, ఏదైతే నెరవేరుస్తారని మాట ఇస్తాడో, వచ్చిన తర్వాత నేను వచ్చి ఆ పనులు చేస్తే అవును మాట ఇచ్చాడు, మేము ఓటేసాము, పనులు చేశాడు. మళ్ళా వస్తున్నాం, వచ్చి మళ్ళా అడుగుతున్నాం. పోయిన ఎలక్షన్లో మేము చెప్పాము ఈ మాట, మీరు ఓటేశారు, ఆ పనులు చేసి పెట్టాను అని. మరి రెండోసారి అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మరొక అవకాశం ఇవ్వండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు చేసిన పనులు ఇవి, మీరు మీకు మా చేశాను అని. చెప్పిన పనులు తొంభై తొమ్మిది శాతం చేశాడు. ఓటు వేస్తారు కదా ఏమ్మా?
గుర్తు పోయేసి నైస్గా ఫ్యాన్ గుర్తు మీదే రెండు ఓట్లు, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి. నా మీద అమ్మ నాయన గుర్తొచ్చి ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత అప్పుడు అడుగుదాం, అప్పుడు మనకి ఏం కావాలో నెరవేర్చుకుంటామని తప్పకుండా మాటిస్తున్నానమ్మా. అందరికీ, పెద్దలందరికీ, ఊరి ప్రజలందరికీ మాటిస్తుండా. ఇక్కడ అవసరాలు తెలుసు, మీరు చెప్పినవి చెప్పనివి కూడా నెరవేరుస్తానని, మీకు అండగా ఉంటానని. నేదురుమల్లి కుటుంబం అంటేనే నమ్మకం. దానికి తోడు జగనన్నకి నేను ఒక కార్యకర్తగా దగ్గర చేరి ఆయన మన్ననలు పొంది రామ్ ఒక పని ఇస్తే నూటికి నూరు శాతం చేస్తాడనే నమ్మకం కుదిరింది ఆయనకి. ఎందుకంటే ఎక్కడ కూడా ఒక శాతం కూడా తగ్గదు. ఒక పని నాకు అప్పచెప్పాడంటే నూటికి నూరు శాతం న్యాయం చేస్తా. వెంకటగిరి ప్రజలను చూసుకోమన్నాడు. ఇది నాకు నలభై సంవత్సరాలుగా మా కుటుంబం ఇక్కడ మీతో మమేకమై ఉంది. మిమ్మల్ని ఎప్పటికీ విడిచిపెట్టి వెళ్ళాం. నాకు ఒక అవకాశం ఇవ్వండి, పెట్టుకునేలా మంచి పనులు చేస్తానని మాటిస్తూ మీ అమూల్యమైన ఓటు రేపు మే పదమూడున ఫ్యాన్ గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. ప్రతి ఇంట్లో ఉంది, కానీ దానికి మన మన పార్టీ ఫ్లాగ్ ఉంది కాబట్టి, మన పార్టీ కలర్లు ఉన్నాయి కాబట్టి ఫ్యాన్ కూడా చూపిస్తే ఇంకా బాగా గుర్తుంటుందని ఒకసారి చూపించమన్నారు. ధన్యవాదాలమ్మా. ఏం కోపం తెచ్చుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఐదు సంవత్సరాలు రెండు పంటలు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళితే నీళ్ల శాతం తక్కువ ఉన్న కండ్లే మన రైతులు కానీ ఇవ్వటం జరిగింది. రైతులు అందరూ సంతోషంగా ఉండారు, మంచి రాబడి వచ్చింది. ఇలాగే ఎప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పరితపించే జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి మంచి మెజారిటీతో
సరే సార్.
ఆ ఫైల్ కూడా పెట్టుండా
సార్, నాకు అంగన్వాడి పోస్టు కూడా శాంక్షన్ చేసింది అమ్మగారు పాడాలి. నేను ఎప్పుడు మర్చిపోను. వాకాడికి నెల నెల వస్తుంటే బీసీ కాలనీలో ఆడ చూసినప్పుడల్లా రోజు శివరాత్రి రోజు.
చూసుకోండి అమ్మా, అందరూ ఓట్లు వేయండి. మారద్దు, మిగతా వాళ్ళు కూడా చెప్పండి, మంచి చేస్తున్నారు కదా, వ్యవస్థ అయితే ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినప్పుడు మళ్ళీ సమర్థించాలి. ఉంటానమ్మా.
సార్ కొంచెం.
కేవలం ఎమ్మెల్యేలను
విస్తరించాలని పట్టు విడువనోడురా నాకు గుర్తే ఇదిరా మేనమామలాగా జగను సన్ను సన్ను అంటూ ఇటు పక్క లోకలు అటు నాను లోకలు
ఓటు, కానీ మనం వేసే ఈ ఓటు మన భవిష్యత్ కోసం ఓటు వేస్తాము.
అందరికీ నమస్కారం. మనం ఆల్రెడీ జగనన్న పాలన చూస్తున్నాం. అన్ని సంక్షేమ సంక్షేమ పథకాలు, రోడ్లు అన్ని బాగానే జరుగుతున్నాయి. రామన్నకి ఓటేసి గెలిపించాల్సింది అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఇక్కడకు ఇచ్చేసినటువంటి నాకు ఇది మొదటిసారి గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఓటేసిన గెలిపించి ఎమ్మెల్యేగా కూర్చోబెట్టిన ఆయన నాలుగు సంవత్సరాల్లో కొన్ని సచివాలయాలు తిరగటం జరిగింది. ఇప్పటి నుంచి మా వాళ్ళకి పని చేయాలా పని చేయాలి ఇప్పుడు తెలుసు, మా వాళ్ళ కోసం ఏం పని చేయాలని అడుగుతూ ఉంటుంది, అంతేనా? తొంభై నాలుగు వేల ఇళ్ళుంటే మొత్తం మన నియోజకవర్గంలో తొంభై నాలుగు వేల ఇళ్ళుంటే డెబ్బై ఆరు వేల ఇళ్ళకి తిరిగినా నేను, ప్రతి గడప దొరికిన డెబ్బై ఆరు వేల ఇళ్ళు ఉన్న వాళ్ళతో మాట్లాడి దానివల్ల ఏంటి అంటే ఇంట్లో ఉన్న సమస్యలు అంటే అది పెన్షన్ అయి ఉండొచ్చు, కార్డు మార్పు జరప, అలాగే ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి పోతూ ఆ వీధిలో ఉన్న ఇబ్బందులు, సైడ్ కాలువ లేకుండా ఉండొచ్చు, రోడ్డు సరిగా ఉందా లేదా, ఊరు తిరిగినప్పుడు ఊరికి నీళ్లు ఉన్నాయా చూసి నేను కూడా వేరేగా నోట్ నోట్ చేసుకునేవాడిని. అంటే ప్రజలు అడుగుతారు, కానీ ఒక నాయకుడు అన్నవాడు ప్రజలు అడ అలాంటి నాయకుడు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. అందుకే మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగి ఎక్కడ ఎవరికి ఎలాంటి అవసరం ఉందో గమనించి గ్రహించి మేనిఫెస్టోలో రేపు మీరు నాకు ఓటేస్తే ఈ పనులు చేస్తానని చెప్పడం జరిగింది. పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆరు వందల పేజీలు మేనిఫెస్టో, ఆరు వందల పేజీలు అంటే ఎన్ని హామీలు ఉండాలి దానిలో. నాకు ఓటేయండి అని నమ్మబలికి ప్రజలు నమ్మారు, నమ్మి ఆయనకు ఓటేసి కూర్చోబెట్టారు ముఖ్యమంత్రి స్థానంలో. ఆరు వందల పేజీల మేనిఫెస్టో కనబడకుండా పోయింది. కనబడలా ఆరు వందల పేజీల మేనిఫెస్టో కనబడ హామీలు గుర్తులేవు, ఏ పని చేయలే. రెండు వేల పంతొమ్మిది వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రెండు వేలు చేస్తానన్నాడు. ఒక నెల ముందర చంద్రబాబు నాయుడు గారు అంటే అమాయక జనం, ఏమీ తెలియని జనం, మనం ఏం చెప్పినా నమ్ముతారు, అట్లా నా వెంట నడుస్తారు.
అనే ఆలోచనతో రెండు వేల పంతొమ్మిదిలో ఒక నెల ముందర జగన్మోహన్ రెడ్డి చెప్పిన వెయ్యి నుంచి రెండు వేలు ఒక నెల ఇచ్చారు. జనం నమ్మల. జగన్మోహన్ రెడ్డి ఆయన మేనిఫెస్టో చూశారు, ఇన్ని పనులు చేయగలదా అనుకునేద్దామన్నారు. ఓటేశారు, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ముఖ్యమంత్రి కోసం ఆలోచిస్తూ ఇచ్చిన మాట నిలబెట్టాలని రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా వెనకాడకుండా, కారణం చూపించకుండా, సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా జగనన్న, అవునా లేదా? పోరాడి పట్టుబట్టి మీకోసం పరితపించే ముఖ్యమంత్రి తిరిగి మీ దగ్గరకు వచ్చి మాకు చెప్పింది ఒకటే మాట, మంచి పని చేసుంటేనే మాకు ఆ విధంగా మంచి పని చేసుంటే ఏమని మాయం చేసి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రి చేసిన రెండో నెలలోనే పేద పిల్లలకి మంచి చదువు చదివించాలి, అమ్మ అకౌంట్లో పదిహేను వేలు వేసాడు జగన్మోహన్ రెడ్డి గారు. మార్చేశాడు. నాడు నేడు భలే మంచి పని చేశాడే అమ్మ. సరే, ఆయన మంత్రి అయిపోయాడు, మంగళగిరిలో పోటీ చేశాడు, ప్రజలు ఓడగొట్టారు. లేదా ఉండు బాబు రావాలని చెప్పిన తర్వాత సొంత కొడుక్కి మంత్రి పదవి, అది కూడా మూడు, నువ్వు అన్నట్టు మూడు పదవులు, I T, industry, Panchayati Raj, ఇన్ని పదవులకి ఆయన మంత్రిని చేశాడు. ఎమ్మెల్సీగా ప్రజల నుంచి ఎన్నుకోవటం కాదు. ఇన్ని చేసి పక్కనే ఉన్న మంగళగిరిలో ఓడిపోయాడు ఆయన. ఇప్పుడేమంటాడు? గ్యారంటీ. ఎవరికి గ్యారంటీ? కొడుకును సెట్ చేస్తాడు కదా, జాబ్ ఇప్పించేస్తాడు. ఇప్పుడు గ్యారంటీ ఎవరికి? మనవడికి. మనవడు ఉన్నారు కదా, మీరు నా మీద ప్రేమతో వేస్తారు పూలు, ఆయన చెవిలో పెడతాడు, ఊరంతా ఇస్తారు. నిజం అని. ఇదిగో మీకు ముందర రెండు మైకులు ఉన్నాయి, ముందరే కాదు వెనక కూడా రెండు మైకులు ఉన్నాయి, ఊరంతా కూడా వింటుంది. ఉన్న మాట వాస్తవం చెప్తుండా. ఎందుకంటే జగనన్న ఒకటే అన్నాడు, ఎలక్షన్ అయిన తర్వాత మతం చూడడం, పార్టీ చూడడం అన్నాడు. ప్రతి ఒక్కరికి ఒకే రకంగా అందరినీ ఐదు కోట్ల ఆంధ్రులు వాళ్ళ బాగోగులు చూసుకుంటానని మాట ఇచ్చాడు. అదే విధంగా చేస్తాడు. మా పార్టీ వాళ్ళే మేము తగ్గు వేసుకునేవాళ్ళం, సార్ మన వాళ్ళకి ఇవ్వాలా, మన వాళ్ళు కష్టపడి పని చేశారు, అందరికీ చేయండి అన్నాడు. జన్మభూమి కమిటీలా కాదు, వ్యవస్థను పెట్టాడు. ఇది వరకు లేదు అంటారు. మండలంలో ఉన్న సచివాలయానికి తీసుకుని వచ్చాడు. సచివాలయం నుంచి మీ ఇంటికి తీసుకువచ్చాడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. లేదు, ఇది కూడా ఉండకూడదు. అసూయ, అక్కసు ఇది ఉండకూడదు. మోసం చేయాలా? మనకు తెలిసిన విద్య వెన్నుపోటు పడవాలి. మనకు తెలిసింది బాగా వెన్నుపోటు ఉండకూడదు అన్నాడు. ఎంత కక్ష కట్టి చేశాడంటే అది ఇవ్వకూడదు అని విధంగా చేయడం జరిగింది. క్యాన్సిల్ చేయించాడు. యాభై ఐదు నెలలు లబ్ధి పొందిన వారు కష్టపడేవాళ్ళు జగనన్ని గుండెల్లో పెట్టుకో ఉండరు. మంచి చేస్తున్న జగనన్ని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకుందాం. ఆయన పెట్టిన ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తి గారికి, ఎమ్మెల్యే అభ్యర్థిగా నా పేరు తెలుసా చెప్పారు కదా, రెడ్డిని, జనార్దన్ రెడ్డి రాజలక్ష్మ కొడుకుని, నేదురుమల్లి అంటేనే నమ్మకం అని తెలిసిన ఈ ప్రాంత ప్రజలకు మరొకసారి అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తా. ఏ ప్రాంతం వదలను, ఏ ఊరు వదలను, ఏ పంచాయతీ గ్రామంలో అభివృద్ధి చూపిస్తా. జగనన్న అండగా ఉండగా కొండంత బలం మనకు. ఊరు ప్రజలకు, మండల నాయకులకు, వెంకటగిరి ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టుకొని మరొక ఐదేళ్లు మనం సంతోషంగా గడుపుతాం. ఇప్పుడు వేసిన విత్తనాలు ఈ ఐదు సంవత్సరాలు కనబడుతుంది. అభివృద్ధి అంటే ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు ఆ విత్తనాలు నాటారు. సంక్షేమ పథకాలు బటన్ నొక్కి వెంటనే చేరింది. అభివృద్ధి విత్తనాలు నాటారు. అది ఈ రాబో ఐదు సంవత్సరాల్లో కనబడుతుంది తప్పకుండా. ఫ్యాన్ కలర్ గుర్తున్నాయి కదా, గెరా గెరా గిరా గిరా. అలాగే ఊరికొచ్చి ఇంత మంచి స్వాగతం పలికిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.